ఉండవల్లిలో నిర్వహించిన సైక్లోన్ మోంతా ఫైటర్ల అభినందన కార్యక్రమంలో సీఎం చంద్రబాబుతో పాటు మంత్రులు అనిత, కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎస్ విజయానంద్, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. మోంతా తుఫాను సమయంలో విశేష ప్రతిభ కనబరిచిన 137 మందికి మెమెంటోలు, సర్టిఫికెట్లను అందించి ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు. టెక్నాలజీని సద్వినియోగం చేసుకుని తుఫాన్ వల్ల కలిగే నష్టాన్ని తగ్గించగలిగినట్లు సీఎం చెప్పారు. అనేక ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా సాయం అందించామని, త్వరలోనే రాజధాని నుంచి గ్రామస్థాయి వరకు హెచ్చరికల వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు.
ఇది చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ నేను మిమ్మల్ని, అధికార యంత్రాంగాన్ని, ఒక ముఖ్యమంత్రిగా మిమ్మల్ని అప్రమత్తం చేశాను. పార్టీ అధ్యక్షుడిగా తెలుగుదేశం నాయకుల్ని, కార్యకర్తల్ని లాస్ట్ మూమెంట్ వరకు అప్రమత్తం చేశాను. ఎన్డీఏ కన్వీనర్గా ఇటు పవన్ కళ్యాణ్ గారిని ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ మేమిద్దరం అదే మాదిరిగా జనసేన, బీజేపీతో కూడా సమన్వయం చేసుకున్నాం. ప్రధానమంత్రి గారు నాకు ఫోన్ చేసి ముందు 2 డేస్ మునిపే ఫోన్ చేశారు, 1 డే మునుపు ఫోన్ చేశారు. అన్ని జాగ్రత్తలు తీసుకున్నారంటే డెఫినెట్గా తీసుకున్నామండి, ఎక్కడ ప్రాణ నష్టం లేకుండా అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పాను. ఆ హామీ ప్రకారం ఆస్తి నష్టాన్ని మనం పూర్తిగా నివారించలేకపోయాం, కానీ ప్రాణ నష్టాన్ని గణనీయంగా తగ్గించుకోగలిగాం. భవిష్యత్తులో ఇక్కడ మిమ్మల్ని అందరినీ నేను కోరేది ఒకటే, మీ ద్వారా రాష్ట్ర ప్రజల్ని, మన ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా చెప్తున్నాను. ఇప్పుడు మనకు ఈ యొక్క కేస్ స్టడీలో కొన్ని చిన్న చిన్నటువంటి డెఫిషియన్సీస్ ఉంటాయి. ఆ డెఫిషియన్సీస్ కూడా కరెక్ట్ చేసుకుంటే రేపు రాబోయే రోజుల్లో దీనికంటే పెద్ద విపత్తు వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తి మనకు వస్తుంది. అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చిన్న చిన్న ఉంటే అన్నీ కరెక్ట్ చేసుకుంటాం. ప్రతి ఒక్క క్రైసిస్ ఒక ఆపర్చునిటీ. ఇందులో నుంచి మనం నేర్చుకోవాలంటే చాలా ఉంటాయి.